హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజైతే సండే స్పెషల్ మా ఇంట్లో మటను విత్ ragi sangati అయితే చేశానండి. చూసేయండి ఎలా చేయాలో నీట్గా చేసి చూపించేస్తాను. మటన్ అయితే ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాము. దాన్ని ఒక 4-5 టైమ్స్ అయితే నీట్గా కడిగేసుకుంటున్నాను, ఇలా నీట్గా వైట్గా వచ్చేంత వరకు. తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కొంచెం కారము, తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసేసుకోవాలి. తర్వాత అందులో నీట్గా కొంచెము ధనియాల పొడి, నేనే ధనియాలను ఇంట్లో వేయించి పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇలా ధనియాల పొడిని అయితే ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. నీట్గా ఇలా యాడ్ చేసేసుకున్నాక కుక్కర్లో ఎప్పుడే ఉడికించుకున్నా ఎక్కువ నీళ్ళు అయితే పోసుకోకూడదండి. నేనైతే చూడండి ఇలా కొంచెము చేయి తడుపుకునేంత వరకు అయితే పోసేసుకుంటున్నాను. ఇలా కొన్ని పోసేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. బాగా ఉప్పు కారము ముక్కకి పట్టే మాదిరి అయితే ఉడికించేసుకోవాలి. తర్వాత నేను మటన్కి కావాల్సిన మసాలాలు అయితే ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. అల్లము తెల్లగడ్డను అయితే నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఒక 2 ఆనియన్స్ అయితే తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెము బరగ్గా అయితే రుబ్బేసుకున్నాను. ఇట్లాగా కచ్చాపచ్చగా అయితే రుబ్బేసేసుకొని తర్వాత ఒక మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, అల్లము, చెక్క, లవంగ, కొన్ని ధనియాలు అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్నాక నేనైతే ఒక 2 లవంగాలని ఒక యాలక్కాయ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇంకో 2 టమాటాలు అందులోనే కట్ చేసుకొని వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర నీట్గా క్లీన్ చేసుకొని అంతా ఒకేసారి వేసేసుకొని నీట్గా మిక్సీకి అయితే రుబ్బేసుకుంటున్నాను. అన్ని మసాలాని ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను ఒకేసారి. ఇట్లాగ చూడండి ఎంత బాగుందో పేస్ట్. ఇలాగైతే నీట్గా రుబ్బేసుకోవాలి. తర్వాత బాండ్లీ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, కొంచెం జీలకర్ర అయితే వేసేసుకొని ముందుగా రుబ్బి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ పేస్ట్ ఇది. నీట్గా ఆనియను ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. తర్వాత ముందుగా రుబ్బు పెట్టుకున్న పేస్ట్ని అయితే మసాలాలని వేసేసుకుంటున్నాను. ఇంకేం యాడ్ చేయబడలేదండి. ఇలాగా సింపుల్గా ఇట్లాగా అయితే చేసేసుకోవచ్చు. కొంతమంది అయితే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా అయితే రుబ్బేసుకుంటారు. నేనైతే అలా నీట్గా అన్నీ ఒకేసారి అయితే రుబ్బేసుకొని ఒకేసారి ఇట్లాగైతే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే వేసేసుకున్నాను. ఇలా వేసేసుకున్నాక నీట్గా మిక్స్ చేసుకోవాలి. నేనైతే అన్నీ ఇప్పుడు కొంచెం కొంచెమే వేసేసుకున్నాను. ఎందుకంటే మటన్ ఉడికేటప్పుడు అయితే దాంట్లో కూడా కొంచెం ఉప్పు కారం అంతా యాడ్ చేసుకున్నాను. ఇందులో కూడా కొంచెం కల్లు ఉప్పు అయితే వేసేసుకొని నీట్గా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో ఉడికించేసుకోవాలి.
అలా ఉడికించుకున్నాక కొంచెము గరం మసాలా కూడా ఇందులో వేసేసుకుంటాను. ఒకే ఒక హాఫ్ స్పూన్ అయితే ఇలా నేను యాడ్ చేసుకున్నానండి. తర్వాత నీట్గా మిక్స్ చేసేసుకొని కొన్ని వాటర్ అయితే పోసేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకున్నాక తర్వాత ఇట్లాగా ఉడికిన మటన్ అయితే ఆ మసాలాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మసాలా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇట్లాగా ఉడికిన దాన్ని అయితే ఈ మసాలాలో వేసి ఉడికించేసుకోవాలి. నీట్గా కలిపెట్టేసుకొని చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే చాలా బాగుంది. ఇలాగా ఒక 2-3 మినిట్స్ మూత పెట్టేసుకొని అయితే ఉడికించేసుకోవాలి. ఉడికినాక నేను ఇందులో కొంచెము వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే మాకు కొంచెం చారు చారుగా అయితే ఉండాలి, మరీ గట్టిగా ఉంటే అంత ఇష్టపడరు. ఎందుకంటే నేనైతే సంగట్లోకి మాకు కొంచెము గ్రేవీ అయితే ఉండాలండి. తర్వాత ఇలా నీళ్ళు పోసుకున్నాక కొంచెము ఉప్పు అయితే తక్కువైంది, అందులో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసేసుకొని తర్వాత మూత పెట్టుకొని నీట్గా ఒక 15 మినిట్స్ గ్రేవీ దగ్గర పడేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్ అయితే నేను ఇలా ఉడికించేసుకున్నాను. చూడండి గ్రేవీ థిక్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. ఆయిల్ కూడా కొంచెము పైకి అయితే వచ్చేసింది. ఇలా ఉంటే కొంచెము సంగటికి చాలా బాగుంటుంది. తర్వాత నేను ఇందులో కొంచెం అయితే కొత్తిమీర అయితే కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. రుబ్బేటప్పుడు కూడా కొంచెం వేసుకున్నాను. కొత్తిమీర ఫ్లేవరు నాన్ వెజ్కి చాలా బాగుంటుంది కదా, నేనైతే కొంచెము ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. తర్వాత సంగటి నేనైతే రాత్రి అన్నము కొంచెం మిగిలిపోయిందండి, అదే వేసుకొని సంగటి అయితే చేసుకుంటాను. ఎందుకంటే నేను ఉత్తపిండి సంగటి బియ్యము అన్నం ఏమేయకుండా అయితే సంగటి చేస్తాను. తర్వాత బియ్యం వేసుకొని చేస్తాను. ఇలా ఎప్పుడన్నా అన్నం మిగిలిపోయినప్పుడు కూడా సంగటి చేస్తాను. చూడండి అన్నము నైట్ అన్నం వేసుకొని నీట్గా కొన్ని నీళ్ళు పోసుకొని ఇలా ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికిన బాగా మెత్తగా అయితే ఉడికిపోవాలి. సంగటికి మనం ఎలా చేసుకుంటామో అలాగ రావాలి. చూడండి ఇలా దగ్గర పడ్డాక కొంచెము రాగి పిండిని అయితే ఒక కప్పులో తీసుకొని వేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అయితే నీట్గా ఆ పిండిని సిమ్లోనే ఉడికించేసుకోవాలి. లాస్ట్ టైం నేనైతే ఒక ఫస్ట్ వీడియోలో సంగటి అయితే చేశానండి. అందులో చాలామంది అడిగారు సంగటి కూడా నీట్గా వీడియో చూపియండి అని, అందుకే ఈరోజు అయితే చూపిస్తున్నాను. ఇట్లాగ చూడండి నీట్గా మిక్స్ చేసుకున్నాక సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇలాగా నీట్గా ఉడికినాక ముద్దలు అయితే చేసేసుకోవాలి. నేనైతే చాలా మందికి ముద్దలు చేయడము నీట్గా రాదు. చూడండి నేను ఇట్లా గుంట గిన్నెలోకైతే తీసేసుకొని ముద్దల్ని రౌండ్గా చేసేసుకుంటాను. ఇలా రౌండ్గా చేసేసుకొని ఒక 4 ముద్దలు అయితే వచ్చాయండి. 4 ముద్దలు అయితే చేసేసుకొని నీట్గా వేసేసుకుంటున్నాను. చూడండి ఇంతే సంగటి ఇలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు.
తినంది కట్ చేసి తీరా.
ఇట్లా చేసుకున్న సంగటి ముద్దకి మటన్ చారుకి చాలా బాగా అయితే ఉంటుంది. ఒక 4 ముద్దలు అయితే వచ్చేసాయి. ఇలా చేసేసుకొని చేసుకున్న మటన్ అయితే వేసుకున్నాను.
తర్వాత ఇలా చేసుకుంటే నాన్ వెజ్కి విత్ సంగటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఎప్పుడే కానీ నాన్ వెజ్ చేసుకున్నప్పుడు సంగటి అయితే చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఈరోజు సండే స్పెషల్ మటన్ విత్ సంగటి చాలా బాగుంది. Bye bye.